Welcome to Namitha News. దేశ ప్రయోజనాలను, సార్వభౌమత్వాన్ని దెబ్బతీస్తున్న అమెరికా పెత్తందారి విధానాలపై మోడీ ప్రభుత్వం మౌనం వీడాలి. భారతదేశ ప్రయోజనాలను, సార్వభౌమత్వాన్ని దెబ్బతీస్తూ మన దేశాన్ని అవమానపరిచే విధంగా మన దేశ సరుకుల దిగుమతులపై సుంకాన్ని 50% పెంచిన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ నిర్ణయంపై ప్రధాని నరేంద్ర మోడీ మౌనం వీడాలని సిపిఐ తంబళ్లపల్లి నియోజకవర్గపు కార్యదర్శి ఎస్ మనోహర్ రెడ్డి డిమాండ్ చేశారు. అమెరికా పెత్తందారులు మన దేశాన్ని అవమానపరుస్తూ ప్రకటనలు చేస్తున్నా కూడా ప్రధాని నరేంద్ర మోడీ నోరు విప్పకుండా మౌనంగా ఉండడాన్ని నిరసిస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దేశ ప్రయోజనాలు కాపాడాలని, సార్వభౌమత్వాన్ని పరిరక్షించాలని డిమాండ్ చేస్తూ రాష్ట్రంలోని వామపక్ష పార్టీల సంయుక్తంగా ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న నిరసన ప్రదర్శనలో భాగంగా శనివారం ఉదయం 11 గంటలకు స్థానిక జ్యోతి చౌక్ నందు గల అంబేద్కర్ విగ్రహం ఎదుట సిపిఐ బి కొత్తకోట మండల సమితి ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన నిర్వహించారు.
పెడుతున్న కేంద్ర ప్రభుత్వ వైఖరి, దేశ ప్రయోజనాలను అమెరికాకు తాకట్టు పెడుతున్న కేంద్ర ప్రభుత్వ వైఖరి నశించాలి. దేశ సార్వభౌమత్వాన్ని కాపాడలేని నరేంద్ర మోడీ ప్రభుత్వం, దేశ సార్వభౌమత్వాన్ని కాపాడలేని నరేంద్ర మోడీ ప్రభుత్వం, దేశ ప్రయోజనాలను అమెరికాకు తాకట్టు పెడుతున్న కేంద్ర ప్రభుత్వ వైఖరి, దేశకుల దిగుమతులపై అమెరికా పెంచిన 50% సుంకాన్ని ఎత్తివేయాలి. మన దేశ సరుకుల దిగుమతులపై అమెరికా పెంచిన 50% సుంకాన్ని, 50% సుంకాన్ని నశించాలి. అమెరికా సామ్రాజ్యవాదం నశించాలి. అమెరికా సామ్రాజ్యవాదం నశించాలి. మన దేశ సార్వభౌమత్వాన్ని తాకట్టు పెడుతున్న కేంద్ర ప్రభుత్వం వైఖరి, మన దేశ సార్వభౌమత్వాన్ని తాకట్టు పెడుతున్న కేంద్ర ప్రభుత్వం నశించాలి. అమెరికా సామ్రాజ్యవాదం ఎత్తివేయాలి. దేశ సరుకుల దిగుమతులపై అమెరికా పెంచిన 50% సుంకాన్ని ఎత్తివేయాలి. దేశ సరుకుల దిగుమతులపై అమెరికా పెంచిన 50% సుంకాన్ని, మన దేశ సరుకుల దిగుమతులపై అమెరికా పెంచిన 50% సుంకాన్ని ఎత్తివేయాలి. మన దేశ సరుకుల దిగుమతులపై అమెరికా.